పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. తన ఎదపై చాచాజీ ఎర్ర గులాబీ నిలిపాడు. తన ఎదపై చాచాజీ ఎర్ర గులాబీ నిలిపాడు. పిల్లల సుందర వదనాలే చల్లని మదిలో నింపాడు. పిల్లల సుందర వదనాలే చల్లని మదిలో నింపాడు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. దేశం కోసం వెలిసాడు, దేశ ప్రగతి సాధించాడు. దేశం కోసం వెలిసాడు, దేశ ప్రగతి సాధించాడు. శాంతి కపోతం ఎగరేసి విశ్వశాంతినే చాటాడు. శాంతి కపోతం ఎగరేసి విశ్వశాంతినే చాటాడు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. మల్లె మనసుల పిల్లల్లో చల్లని ప్రేమను నింపాడు. మల్లె మనసుల పిల్లల్లో చల్లని ప్రేమను నింపాడు. బాలల హృదిలో నిలిచాడు, భారత నేతల వెలిగాడు. బాలల హృదిలో నిలిచాడు, భారత నేతల వెలిగాడు. పసిడి పాపల చాచాజీ పుట్టినరోజు ఈరోజు. పిల్లల పండుగ ఈనాడు, ఎల్లరు మరువరు ఏనాడు. పిల్లల.